పాకిస్తాన్తో ఆపరేషన్ సింధూర్లో భాగంగా మనం చేసినటువంటి యుద్ధం అనేది సాంప్రదాయ యుద్ధం కాదు, ఒక చెస్ లాంటిది. మనం వాళ్ళతో చెస్ ఆడాం, చెక్కు పెట్టగలిగాం. సాంప్రదాయ యుద్ధంలో ఆయుధాలు తీసుకెళ్తాం, సరిహద్దుల్లో మోహరిస్తాం, వాళ్ళు అదే విధంగా చేస్తారు, మనము దాడి చేస్తాం, వాళ్ళు మనపై దాడి చేస్తారు. ఉండగలిగినంత వరకు ఉంటాం, లేదంటే వచ్చేస్తాం, రాగలిగితే రాగలుగుతాం, లేదంటే రాలేం, అక్కడే చేస్తాం. కానీ ఈ వ్యూహాత్మకమైనటువంటి యుద్ధంలో అలా ఉండదు. ఇది ఒక చెస్ లాంటిది. దీన్నే గ్రే జోన్ అంటారు. ప్రత్యర్థి ఏం చేస్తున్నాడో మనకు తెలియదు, మనం ఏ విధంగా స్పందిస్తామో ప్రత్యర్థికి తెలియదు. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్లో భారత్, పాకిస్తాన్ రెండు దేశాలు కూడా యుద్ధం చేసుకున్నాయి. కాకపోతే మనం చెక్ పెట్టగలిగాం అంతే. మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పాకిస్తాన్ యుద్ధ విమానాన్ని కూడా మనం కూల్చామంటే ఇది ఒక ప్రపంచ చరిత్ర. ఇంతవరకు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక విమానాన్ని కూల్చింది ఉక్రెయిన్కి చెందినటువంటి క్షిపణి. అలాగే రష్యాకి చెందినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ రాడార్ వ్యవస్థ కూడా ఉక్రెయిన్కి చెందినటువంటి యుద్ధ విమానాన్ని రెండు వందల నూట యాభై కిలోమీటర్ల దూరం నుంచి పేల్చేసింది. కానీ మనది అలా కాదు, మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ రాడార్ వ్యవస్థతోనే మూడు వందల కిలోమీటర్ల అవతల ఉన్నటువంటి పాకిస్తాన్ యుద్ధ విమానాన్ని పేల్చేసామంటే ఇది చెక్ పెట్టడం అంటే ఇది చెస్ లాంటిది. ఇలాంటి యుద్ధం ఇంతవరకు మనం ఎప్పుడు చేయలేము, చేయలేదు. కానీ ఇది గ్రే జోన్ యుద్ధం అని మనకి ఆపరేషన్ సింధూర్ తెలిపిందంటూ ఇప్పుడు ఐఏఎఫ్ చీఫ్ ఏపీ సింగ్, అలాగే జనరల్ ద్వివేది, జనరల్ అని అనిల్ చౌహాన్ ముగ్గురు కూడా వేరు వేరు ప్రాంతాల్లో, బెంగళూరు, సికింద్రాబాద్, మరొక దగ్గర ఇలా సైనికులు ఉద్దేశించి చెప్పినటువంటి సభల్లో మాట్లాడడం జరిగింది. మనం చెస్ ఆడేసాం, వాస్తవమే. వాళ్ళవి ఐదు యుద్ధ విమానాలు కూల్చాం, అలాగే మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెద్ద విమానాన్ని కూల్చామంటే అక్కడ నుండి ఉందా లేదా, వాళ్ళు ఎలాగ ప్రతిస్పందిస్తారో కూడా మనకు తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ యుద్ధాన్ని చేయగలిగామంటే, అలాగే ఆపరేషన్ సింధూర్లో భాగంగా తొమ్మిది ఉగ్రస్థావరాల్ని హండ్రెడ్ పర్సెంటేజ్ లక్ష్య సాధనతో వాటిని ఛేదించగలిగాం. ఇవన్నీ కూడా ఆపరేషన్ సింధూర్లో మన సైనికులకి చాలా నేర్పాయి, చాలా అనుభవం నేర్పింది. అలాగే అది ఎంత నమ్మకం ఇచ్చిందంటే పద్నాలుగు రోజులైనా ప నూట నలభై రోజులైనా పద్నాలుగు వందల రోజులైనా సరే నిరంతరం చెస్ లాంటి యుద్ధం చేయడానికి, ఈ వ్యూహాత్మకమైనటువంటి యుద్ధం చేయడానికి నిరంతరం మన సైనికులు సిద్ధంగా ఉండే అంత నమ్మకాన్ని ఇచ్చింది ఆపరేషన్ సింధూర్ అంటూ ఏపీ సింగ్ అయితే మాట్లాడడం జరిగింది.